నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఇక్కడ కనిపిస్తున్న ఈ అమ్మాయిని గుర్తుపెట్టుకోండి. ఈ అమ్మాయి గురించి చాలా మాట్లాడుకోవాలి. love jihad, Kerala లో Kerala ఫైల్స్ లాంటి సినిమాలు వచ్చినప్పుడు, ఇలాంటి సంఘటనలు అనేకం జరిగినప్పుడు, ఏకంగా క్రిస్టియన్ కాలేజెస్లో love jihad గురించి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు కూడా కొందరు సుడో సెక్యులర్లతో పాటు చాలామంది చెప్పింది ఏంటంటే love jihad అనేది లేనిది అని. కానీ ఇక్కడ కనిపిస్తున్న ఈ అమ్మాయిని Kerala కు చెందిన 23 ఏళ్ల క్రైస్తవ బాలిక Sona Eldose. Sona Eldose తాను అనుభవించిన, ఇంకా అమ్మాయి ఫోటో అంతకంటే ఎక్కువ చూపించకూడదు కాబట్టి, ఈ ఉత్తరం ఆ అమ్మాయి రాసిందే. ఆ అమ్మాయి తన జీవితంలో జరిగిన భయానకరమైన లవ్ జిహాద్కి సంబంధించి లేఖలో రాసింది. ఇది Kerala భాషలో ఉంది, మలయాళంలో. సో మతం మారితేనే పెళ్లి చేసుకుంటానని హామీ ఇచ్చి రమీస్ ఆమెను ఆకర్షించాడు. అంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీ ప్రేమ కోసం ఏదైనా చేస్తాను, అవసరమైతే నేనే మతం మారుతాను అంటూ మాయ మాటలు, కళ్ళబొల్లి మాటలు చెప్పి ఆ అమ్మాయిని ప్రేమించిండు. చేయాల్సిన కార్యక్రమాలన్నీ పెళ్లి తర్వాత చేసాడా లేదా పక్కన పెట్టేస్తే ఇక ఎవరితో చెప్పుకోలేని ప్రాణం తీసుకునే పరిస్థితికి తీసుకొచ్చిండు. పెళ్లి చేసుకోమంటే ఇక ఆట మొదలుపెట్టిండు. మతం మారతావా లేదా, నేను మతం మారను, నువ్వు మతం మారకుండానే పెళ్లి చేసుకోవాలని ఎప్పుడైతే ఆ అమ్మాయి నిరసించిందో వెంటనే ఆమెను కొట్టడము, తిట్టడము, మతపరమైన క్లాసులకు అటెండ్ అవ్వమని హెరాస్ చేయడం చేసింది. ఇక ఆమె ఈ బాధనంతా ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక తన బాధనంతా లేఖ రూపంలో రాసి ప్రాణం తీసుకుంది. అరే బాయ్, నమ్మకండమ్మా ఆడపిల్లలు, కొంచెం కళ్ళు తెరవండి, ప్రేమ పేరుతో ఏం చేస్తున్నారో ఆలోచించండి, చెత్తగాళ్ళు చేసే పనులన్నింటినీ నమ్మేసి ప్రేమ అనే మత్తులో ప్రాణాలు తీసుకోకండి అని చెప్తే వింటారా? వినరు. చేతులు కాళ్ళాక ఆకులు పట్టుకున్నాక ఇలాంటి లెటర్లు రావడం, అలాంటి అమ్మాయిల గురించి ఎగ్జాంపుల్గా నాలాంటి వాళ్ళు చెప్పడం, అయినా కూడా మేము మారం అలానే వ్యవహరిస్తామంటూ కొందరు బిహేవ్ చేయడం పరిపాటిగా మారింది. లవ్ జిహాద్కి ఇంకెంతమంది అమ్మాయిలు బలవుతారో తెలియదులే, కానీ బలవుతున్న ఏ అమ్మాయి మీద నాకైతే జాలి లేదు. ఎందుకు అంటే ఒక పక్కన నుంచి ఇలాంటివి జరుగుతున్నాయని చెప్పిన తర్వాత కూడా గుడ్డిగా అదే నిజమని కన్న తల్లిదండ్రులకు కడుపు కోత మిగిల్చి వెళ్ళే ఏ అమ్మాయి గురించి నేను జాలి వలదలుచుకోలేదు. మరి నేను చెప్పిన మాట కోపంతో కాదు, ఆవేశంతో కాదు, చిరాకుతో. ఒకడి ప్రేమ కోసం తల్లిదండ్రులను, కుటుంబాన్ని వదిలేసి ముందుకెళ్ళి ప్రాణాలు తీసుకునే దుస్థితి ఎందుకు తీసుకొచ్చుకోవాలి? ప్లీజ్ ఆడపిల్లలు ఆలోచించండి. చెప్పి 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 విసిగిపోయి ఇలాంటివి చదవాల్సి వచ్చిన ప్రతిసారి ఆవేదన, ఆక్రోశంతో వస్తున్న మాటలు. ఇంకా ఆడపిల్లలు మారకుంటే వాడిని ఎవ్వరూ బాగు చేయలేరు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. And R Voice, R Voice Political రెండు మన ఛానల్సేనండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
చేయడం ద్వారా మాకు కొండంత బలం వస్తుంది. కంటెంట్ని వీలైనంత లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. అప్పుడే మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. జై హింద్, జై భారత్.